అందరికీ నమస్కారం. వారం రోజులైందండి వీడియో పెట్టి మీతో మాట్లాడి. ఈరోజు ఈ మధ్య జరిగిన విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మన పిల్లల కోసం ఎంత కష్టమైనా పడతాం, ఏ పనైనా చేస్తాం. కానీ నాకు నిన్నైతే మాత్రం అనిపించింది ఒక పని చేయడం మాత్రం చాలా కష్టమని. ఆ విశేషాలు ఏంటో ఈ వీడియోలో చూద్దామా? నేను కిందటి మంగళవారం చెప్పాను కదా, శంకరమ్మకి సరుకులు ఇచ్చాను, వర్షం పడుతుంది తీసుకెళ్ళలేదని. మర్నాడు బుధవారం ఉదయం తను ముగ్గు వేసేటప్పుడు నేను ఇంకా లేవలేదు, అంటే తలుపు తీయలేదు. సరే పక్కింటికి వెళ్ళి అక్కడ అన్నీ తుడుచుకొని మళ్ళీ చూస్తోందనమాట ఇంటి వైపు తలుపు తీసానని. ఏం శంకరమ్మ అంటే తీసుకెళ్ళిపోతా అమ్మ, ఇస్తారా అంది. సరే తీసుకెళ్ళిపో అన్నాను, తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇంక మధ్యాహ్నం పనిలోకి వచ్చిన బుధవారం గురువారం కూడా అసలు కనిపించలేదు. నేను తను ఎదురుపడలేదు. తను వస్తుంది, పని చేసుకెళ్ళిపోతుంది. శుక్రవారం ఉదయం తను లేటుగా వచ్చింది. అప్పుడు నేను బాక్స్ ఆఫీస్ చూస్తూ ఆకాకరకాయలు తరుక్కుంటున్నాను అనమాట. ఇంక ఎదురుపడ్డాను కదా, ఇంకా థ్యాంక్స్లు చెప్పడం మొదలెట్టింది. అమ్మ చాలా thanks అమ్మ, చాలా thanks అమ్మ, ఎవ్వరికి అంత మంచి మనసు ఉండదమ్మా, మీ సార్లు ఇద్దరికి మంచిగా పెళ్ళిళ్ళు అవ్వాలి, మంచి కోడళ్ళు రావాలి, నీకు మంచి మనమలు పుట్టాలి, అప్పుడు కూడా నేనే చెయ్యాలి అంది. అయ్యో దాందే ఉందమ్మా శంకరమ్మ, సాటి మనుషులమే కదా ఎవరమైనా అన్నాను. ఎంత డబ్బున్న వాళ్ళైనా ఇలా పెట్టరమ్మా, అస్సలు పెట్టరమ్మా, తిన్నది మర్చిపోకూడదమ్మా, అస్సలు తిన్నవాళ్ళ పేరు చెప్పాలి అంది. అయ్యో నువ్వేదో నా పేరు చెప్తావు, నేను ఇవ్వలేదు శంకరమ్మ, ఏదో కష్టంలో ఉన్నావు నాకు తోచింది అంతే అన్నాను. అసలు ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని నేను బుధవారం గురువారం కూడా తలుపు తీయకుండా పడుకున్నానమాట. ఇంక చూసారా, చాలా పప్పులు మిరపకాయలు ఎండబెట్టాను, ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటుంది. విహారీ వస్తా అన్నాడు అనమాట. అంటే ఇంకా దసరాలకి దీపావళికి రావడం కుదరదమ్మా, ఇంకా వరుస చాలా ఈవెంట్స్ టోర్నమెంట్స్ అన్నీ ఉన్నాయి. అక్టోబర్ 4th నుంచి ఉమెన్ వరల్డ్ కప్ అనమాట క్రికెట్ది, అది ఉంది. అక్టోబర్ 18th నుంచి ప్రో కబడ్డీ లీగ్ ఉంది. ఇవన్నీ కూడా మరి స్టార్ స్పోర్ట్సే చూస్తుంది కదా, అందుకని ఇంకా పని ఎక్కువ అవుతుంది. ఇంకా సెలవు అడిగినా కూడా కరెక్ట్గా ఉండదు అది. ఇప్పుడైతే పెద్ద పనేం లేదు, లీవ్ అడిగితే ఇస్తారు, వస్తాను అన్నాడు. ఈ పావురం చూసారా, ఎండపెట్టిన పప్పుల వైపు ఎలా చూస్తుందో, ఎక్కడి నుంచి వచ్చిందో కానీ నా నిండా బుద్ధిశాలి, అందుకే మేడ మీద ఎండబెట్టలేదు. ఇంకా ఇదే పనండి శుక్రవారం అంతా ఎండబెట్టడం, తీయడం, అటుపక్క ఎటు ఎండ ఉంటే అటు వెళ్ళడం, పెడుతూ ఉండడం, వస్తూ ఉండడం. ఏం లేదు, ఎండ పెడితే గుండెలు బాగుంటాయండి, మంచి రుచి వస్తుంది, అందుకని అనమాట ఆ తాపత్రయం. ఇంకా రాత్రికి కాళ్ళు ఒళ్ళు పులిసిపోయింది అనుకోండి. సరే ఇవన్నీ ఎందుకంటే విహార్ కోసం అనమాట. ఆ పల్లీలు వేయించి ఉంచాను. ఒక వాడు ఏంటంటే మామూలు గుండలే అడిగాడు అనమాట, కందిగుండ, నువ్వుల గుండ ఇవన్నీ. ఆ పల్లీలు కూడా అడిగాడమ్మా నీకు ఓపిక ఉంటేనే అన్నాడు. లేని ఓపిక తెచ్చేసుకుంటాం కదా మరి మనం, అందులో చాలా PhD చేసాం మనం. అయ్యో పాపం ఇక్కడ ఉండడు కదా, రోజు తినడం లేదు కదా, ఇలా పట్టుకెళ్తే ఓ 15 రోజులైనా వాడు తింటాడు అన్న ఫీలింగ్ అనమాట. ఆఫీస్ ఉంటే ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ మీదన రెస్టారెంట్ ఉంది, అంటే ఆఫీస్ వాళ్ళదే అనుకుంటా, కాంట్రాక్ట్ ఏదో ఉంది మొత్తానికి ఉంది. అక్కడ 55 రూపీస్ అనుకుంటా థాలీ తినేస్తాడు. అది బాగుంటుంది, కొంచెం హైజీనిక్గా ఉంటుంది. ఇంకా రాత్రి అయితే మాత్రం అది ఉండదన్నమాట. రాత్రి వాడు బయట తినేసి ఇంటికి రావడమో లేదా ఇంటికి వచ్చి అన్నం వండుకోవడమో చేస్తున్నాడు. గ్యాస్ కనెక్షన్ తీసుకొని అన్న అంటే అమ్మ అవన్నీ నా వల్ల కాదమ్మా అన్నాడు. సరే అయితే నువ్వన్న మాటేనా, నాకేమైనా బాధ చెప్పు, నీ ఇష్టమే అన్నాను. రాత్రి వచ్చి అన్నం వండుకొని ఆవకాయ ఈ గుండెలేవో ఇస్తాను కదా అవన్నీ వేసుకొని తింటున్నాడు అనమాట. అంటే అవకాశం ఉన్నప్పుడు. ఇంకా ఈ లీగ్స్ అవి స్టార్ట్ అయితే రాత్రి కూడా అక్కడ డిన్నర్ వాళ్లే ప్రొవైడ్ చేస్తారు. అంటే మ్యాచ్లుండి అవి కవర్ చేయాల్సిన పరిస్థితిలో ఎంప్లాయీస్కి వాళ్ళే మేనేజ్మెంటే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. లేదంటే వీళ్ళు బయట తినాలి. అందుకని రైస్ కుక్కర్ తోటి కెటిల్ తోటి మేనేజ్ చేస్తున్నాడు. మొన్న 27వ తారీఖున ఫ్లైట్ బుక్ చేసుకున్నాడు అనమాట. అంటే మళ్ళీ ట్రైన్ అయినా బస్ అయినా సరే ఇంచుమించు ఒక 14-16 అవర్స్ ఒక రోజంతా అందులోనే గడిచిపోతుంది కదా. ఫ్లైట్ అయితే త్వరగా వచ్చి ఇంటి దగ్గర ఎక్కువసేపు ఉండొచ్చు అని శుక్రవారం రాత్రి 9:30 దాటాక ఫ్లైట్ అనమాట. కాకపోతే ఏంటంటే అప్పుడు చాలా ముంబైలో కూడా అసలు ముందు 2 రోజులు రెడ్ అలర్ట్ ఉంది. నాకు చాలా భయం వేసింది, ఏమైనా ఫ్లైట్స్ ఏమైనా క్యాన్సిల్ అవుతాయేమో అని. కొన్ని రూట్ మళ్ళించారు అనేవో న్యూస్లో చూస్తున్నాను. కానీ ఇక్కడైతే ఏం లేదమ్మా, నాకేం మెసేజ్ రాలేదు అన్నాడు. బయలుదేరాడు. అయితే మాత్రం చాలా డిలే అయిందనమాట. అలా డిలే అవుతూనే ఉంది. మామూలుగా అయితే అనుకున్న టైం ప్రకారం అయితే 12:30 కల్లా ఇంట్లో ఉండాలి. కానీ ఏంటంటే వాడు వచ్చేసరికి రాత్రి 2:30 అయిందనమాట. నేను 11:30 వరకు ఎంతవరకు తెలివిగానే ఉన్నాను. తర్వాత నిద్ర పట్టేసింది. ఏదో వింటున్నాను చెవిలో, వింటుంటే అలా నిద్ర పట్టేసింది. తర్వాత ఏంటంటే అన్నయ్యకి ఫోన్ చేస్తానమ్మా నువ్వు లేవకన్నాడు. అలా వద్దమ్మా, మీ అన్నయ్య ఇప్పుడు చాలా తొందరగా పడుకుంటున్నాడు, ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాడు కదా దూరంగా, వాడికి ఫోన్ చేయకు అంటే మర్నాడు శనివారమే అనుకోండి, అయినా సరే ఒకసారి లేస్తే వాడికి మళ్ళీ నిద్ర పట్టదు, నాకే చెయ్యి అన్నాను. వాడు కోరుకున్నాడు అనమాట, ఆకాకరకాయ వేపుడు, బెండకాయ వేపుడు, టమాటా పప్పు, క్యాబేజ్ నూలుగుండ వేసి కూర, పూరీ కూర, ఇన్ని రకాలు కోరాడు అనమాట. అవన్నీ నాకు పంపించాడు. నీకు ఏం తినాలనుందో నాకు మెసేజ్ చెయ్యి అంటే, మామూలు వంటలు కాదు నాన్న, పిండి వంటలు స్పెషల్స్ అంటే అవేం చెప్పలేదు, ఇవే అడిగాడు. అందుకని నేను కేజీల కొద్దీ కూరలు తెచ్చేసానమాట. ఆకాకరకాయలు ఇంకా ఉన్నాయి ముక్కలు, అంటే ఆ రోజు నుహర్ తినలేదు, మా ఇద్దరికి చేశాను. ఇంకా మర్నాడు శనివారం ఉదయం అయితే ఇలాగా బూందీ లడ్డు చేశాను. చూడండి కలర్ ఎంత బాగుంది కదా. అయితే బెల్లం లడ్డూలు కాదు, బ్రౌన్ షుగర్తో చేశానమాట. సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. ఇవన్నీ ఇదివరకు పెట్టిన రెసిపీసే కదా అని ఇంకా నేను రెసిపీస్ షూట్ చేయలేదు, నాకు అంత టైం కూడా లేదు అసలు.
అంటే వీడియోస్ కూడా తీస్తూ ఉంటే డబల్ టైం పట్టేస్తుంది. సరే ఇంకా వీటికి వీడియోస్ పక్కన పెడదాం అనుకున్నాను. ఊరికే ఇవన్నీ వారం అయిపోయింది కదా అని చిన్న చిన్న బిట్స్గా తీసినవన్నీ ఇలా వీడియో తీసానమాట. ఇంకా ఆదివారం ఉదయం వెళ్ళి మా తమ్ముడి దగ్గర మొత్తం పళ్ళు ఎన్ని ఉన్నాయో అన్ని రకాలు తెచ్చాను, వాడు తింటాడు. అయితే విహార్ ఏంటంటే మా వారిలాగా కడుపు నిండా సాలిడ్గా ఫుడ్ ఉంటే చాలు, చిరుతిళ్ళ మీద ఆశ ఉండదు పెద్ద. నేను మా నృహరి అయితే అలాగేవో వెతుక్కుంటూనే ఉంటాం. అంటే ఇదివరకులేండి, నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లోకి వచ్చాక ఇంకా రాత్రి ఒక 9, మహా అయితే 9:30 వరకు, తర్వాత తినడమే మానేశాను. ఇంకో ఐటెం ఏంటంటే మా విహార్ కోరుకున్నది వంకాయ పులుసు పచ్చడి. ఇప్పుడు అంతంత పెద్ద పెద్ద వంకాయలు ఈ సీజన్లో ఎక్కడొస్తాయో చెప్పండి. అందుకే మామూలు ఉన్న వాటిలోనే కొంచెం పెద్దవి వెతికి తెచ్చాను. అవి ఒక ఇలాగా 7-8 కాల్చి పెట్టానమాట. ఆ రోజు చాలా బాగుంది. మళ్ళీ పల్లీలు వేయిస్తున్నాను కదా, ఇవి పల్లి ఉండల కోసం అండి. వాడు అడగలేదు ఏమీను, ఏదో ఇవ్వకపోతే నేనే ఏదైనా చేయలేదేమో అని ఫీలింగ్తో బాధపడిపోతానేమో అని చెప్పి ఇవన్నీ చేశానమాట. ఇక పల్లి ఉండలు చేసిన వీడియో కూడా తీయలేదు. అయితే బాగానే వచ్చేయాలండి. కొంచెం లాస్ట్లో కొన్ని విడిపోయి కానీ ఒక 2 ఉండలకి బదులు ఉండలు రావాల్సినవి విడివిడిగా పల్లీల్లా ఉండిపోయాయి అనమాట. క్యారమెల్ పాప్కార్న్ లాగా క్యారమెల్ పల్లి అవి అలా ఉంచాను. ఇదిగో మంచి బెండకాయ వేపుడు. ఇక మధ్యాహ్నం పడుకొని లేచాక నూలుగుండకు వేయించానమాట. వాడు అన్నాడు ముందు నుంచి 2 వారాల ముందే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. అప్పుడే చెప్పాడు, అమ్మ అమ్మ అన్నీ ముందే చేసి పర్వాలేదు, ఏదో నిలవ్వాసన వస్తాయని నువ్వు అనుకోకు, నాకేం పర్వాలేదు అన్నాడు. కానీ ఏంటంటే అప్పటి నుంచి చేస్తే ఇంకా వాడు తినేటప్పటికి ఇంకా వాసన వస్తాయని చెప్పి ఇంకా వాడు వెళ్ళడానికి ముందే చేశానమాట. శుక్రవారం వచ్చాడు, శుక్రవారం అర్ధరాత్రి వచ్చాడు. శని, ఆది, సోమ, మంగళ, నిన్న బుధవారం రాత్రి బయలుదేరిపోయాడు అనమాట. ఇంకా నిన్న మహాలయ అమావాస్య కదండి, నృహరి వాళ్ళ నాన్నగారికి తర్పణాలు చేసుకున్నాడు. ఆ రోజు అసలు వంట ఏంటంటే పెసరపప్పు, నువ్వుల పొడి కూర, మామూలు చారు అనమాట, గారెలు, పాయసం. కానీ నేనేంటంటే ఇంకా పిల్లలు అన్నారు, అమ్మ ఇవి ఒకటి చేసి ఇంక మరి వంట ఏం చేయకు అని. అందుకని గారెలు పాయసం చేశాను. ఇది మనం ఎంత ఇష్టపడిన వాళ్ళకైనా సరే మనం చెయ్యలేను అని చెప్పే పని ఒకటి ఉంది, ఆ చెప్పే విషయం ఒకటి ఉంది అని ఇందాక చెప్పాను కదా. అదేంటంటే చేగోడీలు చేయడం అండి. అందులో ఇంకా కొంచెం వయసు మీద పడుతుంది కొద్దీ ఈ చేగోడీల పని అంటే పెద్ద పెంట పననే చెప్పాలి. వీటికి రుచి ఎంత ఎక్కువ పని అంతే ఎక్కువండి. వాడు అడిగాడు అంటే చేయలేనని చెప్పేస్తే వాడేమనుకోడు అస్సలు. నిన్న మధ్యాహ్నం కూడా చెప్పాను, ఈ గారెలు పాయసం పని అయిపోయాక విహారీ పడుకొని లేచాక నాకు ఓపుకుంటే మొదలెడతాను, లేకపోతే లేదు అని. కానీ పాపం పడుకుంటే అలాగా ఆలోచిస్తే జాలి వేసింది. ఇంకా పడుకొని లేచాక ఒక 2 గ్లాసులు పిండి కలిపి చేశానమాట. మధ్యలో మా నృహరి కొంచెం హెల్ప్ చేశాడండి. తర్వాత ఇంక నేనే మొత్తం చేసుకున్నాను. నిన్న రాత్రి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట. ఇవాళ సేఫ్గానే చేరాడు, మెసేజ్ చేశాడు. మరిన్ని విశేషాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.